అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ఇల్లు కట్టు అచ్చు గుద్దినట్టు. కాంక్రీట్ 3D printer సాంకేతికతతో విల్లా నిర్మాణం తొలి అంతస్తుతో కలిపి 4 నెలల్లో పూర్తి. ఒక్క ఇటుక వాడలేదు, కార్మికుల సందడి అంతకంటే లేదు, రణగణ ధ్వనులు, కాలుష్య ఛాయలు లేవు. కానీ అక్కడ ఓ విల్లా వెలిసింది. ఇది ఐఐటి మద్రాస్ ఇంక్యుబేటర్ సాధించిన ఘనత. ఇక్కడి డీప్ టెక్ స్టార్టప్ త్వస్తా సంస్థ పూణేలో 3D printed villa నిర్మించింది. గోద్రేజ్ ప్రాపర్టీస్తో కలిపి దేశంలోనే తొలి విల్లా పూర్తి చేసిన ఘనత సొంతం చేసుకుంది. కాంక్రీట్ 3D printer ఉపయోగించి నిర్మించిన 2200 చదరపు అడుగుల విస్తీర్ణంలోని విల్లాలో ఓ అంతస్తు ఉంది. చాలా విచిత్రంగా ఉంది చూడండి, కాంక్రీట్తో నిర్మించారంట, సేమ్ ప్రింటర్ అంట, ప్రింట్ దించినట్టు అచ్చుగుద్దినట్లు గుద్దారు. ఇది పరిస్థితి. భారత్ ఫ్రాన్స్ చట్టాపట్టాల్ వాణిజ్యం, పెట్టుబడులు సహా పలు రంగాల్లో బలపడనున్న బంధం. ద్వైపాక్షిక భేటీలో మోదీ, మెక్రాన్ విస్తృత చర్చలు. భద్రతా మండలిలో ఢిల్లీ సభ్యత్వానికి మద్దతు పునరుద్ఘాటించిన ప్యారిస్. ఉమ్మడిగా అత్యాధునిక అణు రియాక్టర్ల నిర్మాణానికి ప్రణాళికలు. ఇవండి భారత్ ఫ్రాన్స్ ఇక నుంచి దోస్తీగా కొన్ని వాణిజ్యాలు, పెట్టుబడులు సహా పలు రంగాల్లో బలపడనుందంట మన బంధం ఫ్రాన్స్కి మనకి. పేదల గూడుకు అండ. ఆదివాసీలకు 1,00,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు, ఎస్సీ చేనేతలకు 50,000 రూపాయల చొప్పున మంజూరుకు నిర్ణయం. 4 లక్షల మందికి లబ్ధి. తాజా నిర్ణయంతో ప్రభుత్వంపై 2,402 కోట్ల రూపాయల అదనపు భారం. వైకాపా ప్రభుత్వం అస్తవ్యస్తంగా మార్చిన పేదల ఇళ్ల నిర్మాణాన్ని గాడిన పెట్టేందుకు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్థిక కష్టాలు వెంటాడుతున్న పేదల గూడుకు భరోసానిచ్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు ముందడుగు వేశారు. కాలనీల్లో ఎక్కడికక్కడ అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్లను పూర్తి చేసేందుకు ఆదివాసీ గిరిజనులకు 1,00,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు, ఎస్సీలకు 50,000 రూపాయలు, చేనేతలకు 50,000 రూపాయలు చొప్పున అదనపు సాయాన్ని అందిస్తామని మంత్రులు, కార్యదర్శులు సమావేశంలో ప్రకటించారు. ఈ నిర్ణయంతో దాదాపు 4.5 లక్షల మందికి లబ్ధి చేకూరనుంది. వీరికి సాయం అందించేందుకు ప్రభుత్వం 2,402 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది పరిస్థితి. రాష్ట్ర బడ్జెట్లో పేదల గూడుకు అండా అనే నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఖర్చు పెట్టిన దానికన్నా, అంటే ఇస్తా అన్న దానికన్నా అదనంగా ఇస్తానని చెప్తున్నాను అనమాట, ఇప్పుడు త్వరగా పూర్తి చేయటం కోసం.
భక్తుల మనోభావాలే మాకు ముఖ్యం. తిరుమల కల్తీ నెయ్యి ఘటన పునరావృతం కాకూడదు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. దక్షిణ భారతదేశంలోని ఆలయాల యాత్రకు పవన్ శ్రీకారం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి దేశవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు ఉన్నారు. వారి మనోభావాలు గాయపడకూడదన్నదే నా అభిమతం. తిరుమల లడ్డూ నెయ్యిలో కల్తీ జరగడం నిజంగా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదన్నదే నా బలమైన ఆకాంక్ష అని జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. దక్షిణ భారతంలోని ఆలయాల యాత్రకు శ్రీకారం చుట్టిన పవన్ కళ్యాణ్ కేరళలోని చొట్టనిక్కర్లో ఉన్న శ్రీ అగస్త్య మహర్షి ఆలయం ఆశ్రమాన్ని బుధవారం సందర్శించారు. పవన్ కళ్యాణ్కు ఆలయ పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఆలయ ఆకృతిని, కట్టడాలను ఆయన ఆసక్తిగా పరీక్షించారు. రైట్. ఉచితాలు ఇస్తే ప్రజలు పనిచేయడానికి ఇష్టపడట్లేదు. వాటిని ఇచ్చి పరాన్నజీవుల్ని సృష్టిస్తున్నామా? తాయిలాలపై సుప్రీంకోర్టు. ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్న ఉచితాల వల్ల ప్రజలు పనిచేయడానికి ఇష్టపడట్లేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. వారిని పరాన్నజీవులు అంటే పారసైట్స్గా మారుస్తున్నామా అని సందేహం వెలిబుచ్చింది. ప్రజల్ని సమాజ ప్రధాన జీవన స్రవంతిలోకి తీసుకువచ్చి దేశాభివృద్ధికి పాటుపడేలా చేసే బదులు ఇతరులపై ఆధారపడే ఒక వర్గాన్ని సృష్టిస్తున్నామా అని ప్రశ్నించింది. పట్టణ ప్రాంతాల్లో నిరాశ్రయులు తలదాచుకునే ఏర్పాట్లు చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ దాఖలైన పిటిషన్లపై justice BR Gavai, justice Augustine George మసీహ్ల ధర్మాసనం బుధవారం విచారణ జరిపింది. ఉచిత పథకాలపై పలు వ్యాఖ్యలు చేసింది. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ప్రకటిస్తున్న లడకీ బెహన్ వంటి పలు పథకాల వల్ల ప్రజలు పనిచేయడానికి ఇష్టపడకపోవడం దురదృష్టకరం. ఇది పథకాలను ఆపేస్తే మంచిదిలే. ఆతిథ్య రంగంలో 8,059 కోట్లు పెట్టుబడులు, 27 హోటళ్ల నిర్మాణానికి మార్చి నెలాఖరులోగా శంకుస్థాపనలు, 18,000 మందికి ఉపాధి లభిస్తుందని అంచనా. సీఎం చంద్రబాబుకి ఇచ్చిన నివేదికలో పేర్కొన్న పర్యాటక శాఖ. ఆతిథ్య రంగం అండి, దీని గురించి రాశారు. మాఘ పూర్ణిమ వేళ త్రివేణి సంగమం కిటకిట, పుణ్యస్నానాలకు భారీగా తరలివచ్చిన భక్తులు. 28న రాష్ట్ర బడ్జెట్ కూర్పుపై సమీక్షించిన సీఎం సూపర్ 6లో మిగిలిన 3 పథకాలకు శ్రీకారం. సంక్షేమం, అభివృద్ధికి సమ ప్రాధాన్యమిస్తూ 15% వృద్ధి సాధనే లక్ష్యంగా బడ్జెట్ రూపకల్పనపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండగా 28న పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ఈ బడ్జెట్లో ఇప్పటివరకు ప్రకటించినటువంటి ఏ అయితే ఉన్నాయో ఇప్పటివరకు ప్రకటించినటువంటి పథకాలు, ఇప్పటివరకు పూర్తి చేసినటువంటి పథకాలు ఉంటాయి కదా, ఆ పథకాలు కాకుండా మిగిలినటువంటి పథకాలు ఏ అయితే ఉన్నాయో ఇవ్వాల్సినవి సూపర్ 6లో భాగంగా ఆ పథకాలని పూర్తి చేసే దిశగా బడ్జెట్ రూపొందిస్తారు అన్నట్లుగా చెప్తున్నారు. 28న మన రాష్ట్ర బడ్జెట్ అయితే వేస్తారండి, అది చూసుకోవచ్చు. ఆసుపత్రుల్లో పరిశుభ్రత మెరుగుపడకపోతే చర్యలు, కృష్ణబాబు. ఓకే. వైకాపా ఆర్థిక విధ్వంసంతో 1500 కోట్ల రూపాయలు కోల్పోయిన పాఠశాల విద్య. వైకాపా ప్రభుత్వం సృష్టించిన ఆర్థిక విధ్వంసం కారణంగా పాఠశాల విద్యలో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు 1500 కోట్ల రూపాయలకు పైగా నష్టపోవాల్సి వచ్చింది. కేంద్రం సమగ్ర శిక్ష అభియాన్ కింద పాఠశాల విద్యకు ఇచ్చే నిధులను ఇతర అవసరాలకు మళ్లించడం, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకపోవడం, మౌలిక సదుపాయాల పనులు సకాలంలో చేయకపోవడంతో కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో నిధులు తెచ్చుకోలేకపోయింది. ఇది పరిస్థితి. కంటికి ఇంపు, వంటకు కాదు. పీతను చూడగానే మాంసాహార ప్రియులకు నోరూరుతుంది. అయితే అన్ని పీతలు తినడానికి పనికిరావు. ఆకుపచ్చని చారలతో ఆకట్టుకునేలా ఉన్న దీని పేరు అనోమురా పీత. యారాడ బీచ్ వద్ద ఉన్న కొండరాళ్లపై కనిపించింది. ఇలాంటివి సముద్రంలో 20 మీటర్ల లోతులో రాళ్ల మధ్య ఉంటాయి. వీటిని ఎవరూ తినరు, అందుకే ఎవరూ వేటాడబోరని విశాఖలోని ఫిషరీస్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు తెలిపారు. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందకర సమాజమే లక్ష్యం. గుంటూరులో కిమ్స్ శిఖర ఆసుపత్రి ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు. కిమ్స్ శిఖర ఆసుపత్రి ప్రారంభించారంటండి. దానిలో భాగంగా ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందకర సమాజం లక్ష్యంగా నేను పనిచేస్తున్నాను అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు అవి. ప్రతి నియోజకవర్గంలో కూడా 300 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలనే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్టుగా చెప్తున్నారు అనమాట. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సిఫీ టెక్నాలజీస్ ఆసక్తి. మంత్రి లోకేష్ని కలిసిన సంస్థ సీఎండీ. దేశంలో ఫార్చ్యూన్ 500 కంపెనీల్లో ఒకటిగా ఉన్న సిఫీ టెక్నాలజీస్ విస్తరణలో భాగంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని మంత్రి లోకేష్ కోరారు. ఆ సంస్థ సీఎండీ రాజు వేగేశ్న బుధవారం ఉండవల్లిలో లోకేష్ను కలిశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విశాఖలో mega data centre, cable landing స్టేషన్లను ఏర్పాటు చేసే అంశాన్ని సంస్థ పరిశీలించాలి. ఇది పరిస్థితి. మంత్రి లోకేష్తో కోకోకోలా ప్రతినిధుల భేటీ. విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్తో హిందుస్థాన్ కోకోకోలా బెవరేజెస్ ప్రతినిధి పాబ్లో రోడ్రింగ్ ట్రోవాటో బృందం బుధవారం సమావేశమైంది. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా లోకేష్ తెలిపారు. ఇది పరిస్థితి.
అమరావతిలో ఒప్పందాల పునరుద్ధరణ, గడువు తీరిన వాటిపై ప్రభుత్వం దృష్టి. 58 సంస్థలకు స్థలాలు ఖరారు, రాజధానిలో త్వరలో కార్యకలాపాలు. అమరావతిలో ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు ఏర్పాటయ్యేలా గతంలో చేసుకున్న ఒప్పందాలను సిఆర్డీఏ అధికారులు పునరుద్ధరిస్తున్నారు. ఇది పరిస్థితి. Ramoji film city, Dolphin hotels ఆహార ప్రమాణాలు ఆదర్శనీయం. తెలంగాణ ఆహార భద్రతా శాఖ కమిషనర్ ఆర్వి కర్ణన్ ప్రశంస. ఘనంగా eat right campus hygiene rating సర్టిఫికెట్ల ప్రధానోత్సవం. హైకోర్టు బెంచ్ ఏర్పాటు నిర్ణయంపై పిల్ విచారణ వాయిదా. సుప్రీంకోర్టు తీర్పును పరిశీలించాల్సి ఉందన్న ధర్మాసనం. ఓకే. విజయపాల్కు బెయిల్ మంజూర్. పోలీస్ కస్టడీకి తులసిబాబు న్యాయమూర్తి ఎదుట. పోలీస్ కస్టడీకి తులసిబాబు న్యాయమూర్తి ఎదుట డిప్యూటీ స్పీకర్ వాంగ్మూలం. రఘురామకృష్ణరాజుపై దాడి కేసులో పరిణామాలు. ఇది పరిస్థితి. తన కుటుంబ ఆక్రమణల్ని పక్కదారి పట్టించడానికే మార్గదర్శిపై మిథున్ రెడ్డి దాడి. Okay, super. మద్యం కుంభకోణంపై సిట్ విచారణ వేగవంతం. రైట్. షిర్డీ సాయి సేవలో సంతోష్రావు. నిబంధనలకు విరుద్ధంగా స్మార్ట్ చెల్లింపు, మిగిలిన 2 డిస్కంలు వెనక్కి తగ్గిన ఎస్పీడీసీఎల్ ముందుకే. స్మార్ట్ మీటర్ల వ్యవహారంలో మరో కొత్త కోణం. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో 44 మందికి ముందస్తు బెయిల్. అబ్బో, ముందస్తు బెయిల్ ఇచ్చారంటండి. ఇక తిరుపతిలో ఎక్కువ రోజులు భారీ వర్షాలు. ఇదంతా వాతావరణ మార్పుల ప్రభావమే. ఐపీసీసీ మోడల్ ఆధారంగా అధ్యయనం. అధిక ఉష్ణోగ్రతల్లో బర్డ్ ఫ్లూ వైరస్ బతకలేదు. ఉడికించిన మాంసం, గుడ్లు తీసుకోవచ్చు. 40 లక్షల కోళ్లు చనిపోయాయనే ప్రచారం నిజం కాదు, మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడి. ఫ్లెక్స్ విద్యుత్ బస్సులతో ఆర్టీసీకి నష్టం. SWF. Okay. Red alert zone మినహా మిగిలిన ప్రాంతాల్లోని వారు గుడ్లు, మాంసం తీసుకోవచ్చు. పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ దామోదర్ నాయుడు. ఓకే. విజయమ్మ వైకాపా నాయకత్వ బాధ్యతలు తీసుకోవాలి, మాజీ మంత్రి శైలజానాథ్. విజయమ్మ చురుగ్గా ఉన్నారని ఆమె వైకాపా నాయకత్వ బాధ్యతలు తీసుకోవాలని కాంగ్రెస్ మాజీ మంత్రి శైలజానాథ్ అభిప్రాయపడ్డారు. ఎందుకు ఇస్తాడు జగన్? జగన్ ఇస్తాడా? ఇవ్వడు కదా.
మహిళను ఉంపుడుగత్తె అంటారా? న్యాయమూర్తులు వాడాల్సిన భాషేనా ఇది? బాంబే హైకోర్టుపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. ర్యాగింగ్ పేరిట అకృత్యం, మర్మాంగాలపై డంబెల్స్, కేరళలో 5 విద్యార్థుల అరెస్ట్. కేరళలోని కొట్టాయంలో ఉన్న ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో అత్యంత క్రూరంగా జూనియర్లను ర్యాగింగ్ చేసిన 5 సీనియర్ విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేశారు. గత 3 నెలలుగా సాగుతున్న ఈ అకృత్యాలపై ఇటీవలే జూనియర్ విద్యార్థులు ఫిర్యాదు చేయడంతో కళాశాల నుంచి వారిని తొలుత సస్పెండ్ చేశారు. తాజాగా అరెస్టు కూడా చేశారు. సెల్ను పక్కన పెట్టి సైకిల్కు సై అనండి. ఆడుతూ పాడుతూ చలాకీగా ఉండాల్సిన పిల్లలు సెల్ ఫోన్కే, ట్యాబ్కో, కంప్యూటర్కే అతుక్కుపోతున్నారు. సాయంత్రం బడి నుంచి వచ్చిన తర్వాత గంటల తరబడి అదే పని. సెలవు రోజుల్లో అయితే సరే సరే. అలా కాకుండా పిల్లల్ని సైకిల్ తొక్కించడం అయినా వాటిపైన చేయాలని అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. కూటమి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేయాలి. పథకాలపై చంద్రబాబు మోసం, వచ్చేది జగన్ 2.0 పాలనే. గుంటూరు జిల్లా వైకాపా ప్రజాప్రతినిధులతో మాజీ సీఎం జగన్ మరలా మొదలుపెట్టాడండి. ఈసారి జగన్ 2.0 అంట. ఇంతకుముందు పరిపాలనలో జగన్ 1.0 ఉన్నప్పుడు అసలు రాష్ట్రాన్ని 90% సంకనాకిచ్చాడు. ఇప్పుడు 2.0 వచ్చాయంటే 110%, 1000% కూడా సంకనాకిస్తాడనమాట. అది ఆయన ఉద్దేశం, అంతకుమించి ఏం లేదు. జగన్ 2.0 అంట. దేనికి 2.0? రాష్ట్రాన్ని ఏమి అభివృద్ధి చేసావు నాయనా నువ్వు 2.0 అని చెప్పుకోవటానికి? సిగ్గు శరంగోళ్ళు లేకపోతే సరే. కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలి. ఓకే. ఎన్డీబీ ప్రాజెక్టు మొదటి దశకే పరిమితం, అందులో మొదలు కాని పనులు రద్దు, వైకాపా ప్రభుత్వం చేతకానితనమే అసలు కారణమంట. ఆర్టీసీ బస్సుల్లో అనుమతి లేని సినిమాలు ప్రదర్శిస్తే చర్యలు, తండేల్ సినిమా ప్రదర్శన నేపథ్యంలో ఆదేశాలు. ఓకే. వైకాపా నేతలు పాగా వేస్తే అంతే. ఎన్సీసీ భూముల్లో నిర్మాణాలు, ప్లానింగ్ అనుమతులపై నీలి నీడలు, అయినా విల్లాల బుకింగ్లు. మంగళసూత్రంతో బడికొచ్చిన విద్యార్థిని. అబ్బా.
భారాస ఎమ్మెల్సీ ఫామ్ హౌస్లో కోడి పందాలు, రాత్రిపూట వీక్షించేందుకు ఫ్లడ్ లైట్ల ఏర్పాటు, అక్కడే క్యాసినో సైతం నిర్వహణ. A1గా ఏపీకి చెందిన శివకుమార్ వర్మ. అబ్బా, మ్యాక్సిమం ఇవేనండి ఈనాడులో వచ్చినటువంటి వార్తలు అయితే మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. చంద్రబాబు చీటర్ కాదా? ప్రజలను మోసం చేసిన బాబుపై 420 కేసు పెట్టకూడదా? పార్టీ నేతలతో భేటీలో మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. ఓరి నాయన, 420 అనే పదానికి నిలువెత్తు నిదర్శనం నువ్వేరా నాయన. మరి నువ్వు కూడా 420 పదాన్ని వాడుతున్నావు. ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందన్న బాబు ఇప్పుడు ఎలా నొక్కాలో చెవిలో చెప్పమంటున్నారు. సీఎం మారాడు, వైఎస్ఆర్సీపీ వెళ్ళి టీడీపీ వచ్చింది, ప్రతి వ్యవస్థ తిరోగమనంలోకి వెళ్ళింది. ఈరోజు టీడీపీ కార్యకర్తలు నాయకులు గ్రామాల్లోకి వెళ్ళగలరా? అబ్బా జగన్మోహన్ రెడ్డా, ఏం మాట్లాడావు రెడ్డా. లాస్ట్లో ప్రచారానికి కూడా వెళ్ళలేక బ్యాగులు తగిలించుకొని వెళ్తే మీ ముఖాలు ఎవరూ చూడకపోతేనే కదా మీకు ఈ గతి పట్టిందా. మరి ఏందిరా అయ్యా నువ్వు ఇలా మాట్లాడావా? ఇంకా ఈ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు అసలు కనుమరుగైపోతావు జగన. డీజీపీని కోర్టుకు పిలుస్తాం, పోలీసుల తీరుపై హైకోర్టు ఫైర్, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు, పరిధి దాటి వ్యవహరిస్తున్నారు. Okay super. Bird ఫ్లూతో ఆందోళన వద్దు, వ్యాధి తగ్గుముఖం పట్టింది. 70 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకే వైరస్ బతుకుతుంది. కోడి మాంసం, గుడ్లు ఉడికిచ్చి తినొచ్చు. వైరస్ గుర్తించిన గ్రామాలకు 10 కిలోమీటర్లు సర్వేలైన్స్ జోన్. ఓకే. తెరపైకి తెలివైన బుర్ర, ఏఐకి తగినట్లుగా దేశీయ సెమీ కండక్టర్ చిప్ల రూపకల్పనపై ఫోకస్. ఓకే. ఇసుకాసురులపై జనాగ్రహం, రాస్తారోకో చేస్తున్న వినాయకపురం సత్రవాడ గ్రామస్తులు. కరువు సీమలో పసిడి దగదగలు, కర్నూలు జిల్లాలో పూర్తిస్థాయి గోల్డ్ మైన్ ప్రారంభం దిశగా అడుగులు. ఓకే.
ఇవండి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం, ఒకసారి పరిశీలించే ప్రయత్నం. ఉచితం అనుచితం పథకాలతో పరాన్న జీవులను సృష్టిస్తున్నామా? ఏ పని చేయకుండానే రేషన్ డబ్బులు, దీంతో పని చేయడానికి ఇష్టపడట్లేదు. మహారాష్ట్రలో ఎన్నికల ముందు పథకాలతో రైతులకు కూలీలు దొరకడం లేదు. నియోజకవర్గానికి ఓ స్పెషాలిటీ ఆసుపత్రి. ఓకే, నిన్న ఆసుపత్రి ప్రారంభోత్సవంలో భాగంగా మాట్లాడినటువంటి మాటలు ఇవి. వైట్ హౌస్లోకి తనయుడితో మస్క్. ఓకే, బాబోయ్ చికెన్ వద్దు, బర్డ్ ఫ్లూతో తగ్గిన కోడి మాంసం ధరలు, కొనుగోలుకు వెనుకంజ వేస్తున్న జనం, పశ్చిమలో పలు చోట్ల దుకాణాలు మూసివేత, ఇతర ప్రాంతాలపైన ప్రభావం, పతనమైన గుడ్డు, ఫారం కోడి ధరలు. రాజ్యసభకు కమల్ హాసన్, గత ఎన్నికల్లో డీఎంకే కమల్ మద్దతు, అప్పుడే స్టాలిన్ హామీ. జూలై 24న తమిళనాడులో ఖాళీ కానున్న 6 రాజ్యసభ సీట్లు, కమల్తో రాష్ట్రమంత్రి చర్చలు. ఓకే, ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.